सारे <tries> सामना <tries> 여러분 ఆరోగ్య సభ నిబంధన లోబడి ఆ సభ మరియు ఈ వాసు కన్యకాశ్వరి దేవస్థానం అభివృద్ధితో శక్తి పొందట లేకుండా ఉదయ స్వరూపంగా పనిచేయగలవాడను ఆర్వేశ సభకు గాని శ్రీ కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో కానీ వ్యతిరేకంగా శ్రీ సమానం చేయుడు

మనస్ <laughs>

దేవాసంబాయి రొద్దుటూర్ ఆర్యవేశ సభ పద్దెనిమిది వందల తొంభైలో స్థాపించబడి ఇవాళ నూట ముప్పై ఏడో సంవత్సరంలో అడుగు పెట్టింది ఈ యొక్క సభ ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు ఆధ్యాత్మికమే కాకుండా సాంఘికంగా కూడా అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడడం జరిగింది ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరానికి గాను తిరిగి మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మేమిక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని హఠాసంగా ప్రారంభించడం జరిగింది ముగించడం కూడా జరిగింది మీ యొక్క టీవీ ఛానళ్ళ ద్వారా నేను విన్నవించుకునేది ఏంటంటే ఆర్యవయసు సభ ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాదు ప్రత్యేకంగా సాంఘిక కేంద్రం కూడా ఎంతోమంది ప్రజలకు ఉపయోగపడేటువంటి సభ మీ అందరి యొక్క ఆశీస్సులతో మాకు తిరిగి ఈ యొక్క పదవిని అలంకరింపజేశారు కాబట్టి మేము ఈ మూడు సంవత్సరాలు ఎన్నో ప్రజలకు మరియు మా ఆర్యవైశ్యులకు ఉపయోగపడే ఉపయోగపడే కార్యక్రమాలను నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం జై వాసి